రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి, దీవించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలమైన మనపై కరుణా కటాక్షములు చూపుచూ, నా యొద్దకు రండి, నేను ఎంత మాత్రమును మిమ్మను త్రోసివేయను అని పిలుచుచున్నాడు. మనల్ని ప్రేమించి ఆదరించిన యేసయ్య తాను ఇచ్చే ఆశీర్వాదాలు పొందుటకు వారసులనుగా మనలను నియమించి తరతరములకు నివాస స్థలముగా పిల్లల పిల్లల వరకు అన్ని సంతానములకు ఆశీర్వాదములను రెట్టింపు చేస్తూ ఎల్లప్పుడూ తన హస్తము చాచి దీవించుచున్నారు. సైతాను చెర నుండి, అపవాది శక్తుల ప్రభావము నుండి విడుదల దయచేస్తూ ఆశీర్వాదములు నిరంతరము పొందే భాగ్యములను మనకు ఇస్తున్నారు. అయితే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదముల వైపు దృష్టించక ఒక్కొక్క సమయంలో నిర్లక్ష్యం చేసేవారముగా, ఏమరపాటుగా విశ్వాస జీవితంలో తొట్టుపడుచున్నాము. అటువంటి సమయంలో చీకటి శక్తులు చొరబడి మన ఆశీర్వాదములు పాడు చేయాలని చూస్తూ దేవుని బిడ్డలమైన మన జీవితములను నాశనకరమైన గుంటలోనికి నెట్టివేస్తున్నాయి. అటువంటి శోధనలో పడిపోక దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదములు ఇస్తున్న ఆయన ఆహ్వానమును అందుకుందాము. యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదాలకు వారసత్వమును స్థిరపరచుకుంటూ విశ్వాసంలో కొనసాగగలిగే ధన్యత త్రియేక దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.